డాక్టర్ గారు, పచ్చకామెర్లు అంటే ఏమిటి? పచ్చకామెర్లను ఎలా గుర్తిస్తారు?
అనేది ఒక లక్షణం మాత్రమే, అది ఒక జబ్బు కాదు. ఫస్ట్ తెలుసుకున్న పాయింట్, jaundice అనేది ఒక లక్షణం మాత్రమే, జ్వరం లాంటిది. జ్వరానికి ఎన్ని అయితే కారణాలు ఉంటాయో, ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, కొంచెం వేడి చేసిన రావచ్చు, కొంతమంది జ్వరం ఎప్పుడు వేడిగా ఉంటుంది, కొంతమందికి పచ్చగా మామూలుగా జ్వరం క్యాన్సర్లో కూడా జ్వరం వస్తూ ఉంటుంది. అలా అన్ని కారణాలు ఉన్నాయో మన కామర్లు కూడా అన్ని కారణాలు ఉన్నాయి. కానీ ఎక్కువ శాతం మనం చూసేది వైరల్ హెపటైటిస్ అంటారు. అంటే జస్ట్ నీళ్ళ ద్వారా వచ్చే ఒక హెపటైటిస్. అది నీళ్ళ ద్వారా ఏ అండ్ ఈ అనే వైరస్ ద్వారా నీళ్ళ ద్వారా వ్యాప్తి చెందుతుంది. నీళ్లు మరియు కలుషిత ఆహారం ద్వారా వస్తూ ఉండేది. దానికి ఏం భయపడవసరం లేదు. చూడటానికి ఆ jaundice చాలా ఎక్కువ ఉండిద్ది, ఆ నెంబర్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఎస్జిపిటి, ఎస్జిఓటి అనేవి ఉంటాయి, వేలల్లో ఉండిద్ది, లేకపోతే వందల్లో ఉంటుంది. దాన్ని చూసి భయపడిపోయి అడ్మిట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ఇంట్లో కూర్చొని రెగ్యులర్గా మూడు రోజులు నాలుగు రోజులు ఒకసారి డాక్టర్ చూపించుకొని మంచి ఆహారం తీసుకుంటా, జ్వరానికి సంబంధించిన మందులు ఓ డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసిన jaundice సంబంధించిన కొన్ని మందులు వేసుకుంటే వారం రోజుల్లో చక్కగా తగ్గిపోతూ ఉంటుంది. ఒకటి తగ్గిన పక్షంలో డాక్టర్ గారు మళ్ళీ ఒకసారి చూపించుకొని ఇంకేమైనా టెస్టులు చేయించుకోవాలా అని చూపించుకోవాలి. ఇది మోస్ట్ కామన్ కామన్ jaundice. ఇప్పుడు మన మన గుంటూరులో ఎక్కువ శాతం తొంభై శాతం వచ్చేది వైరల్ హెపటైటిస్ ఏ, అది నీళ్ళ ద్వారా వస్తుంది. దానికి భయపడే అవసరం లేదు, అడ్మిటేషన్ అడ్మిషన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ కామన్ ఏంటంటే మనకి హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అని ఒక రెండు వైరస్లు ఉన్నాయి. ఏ గురించి మాట్లాడుకున్నాం? B and C. Hepatitis B అంటే అది మన దేశంలో నాలుగు శాతం మందికి హెపటైటిస్ బి ఉంది. అది కొంచెం క్రానిక్ డిసీజ్, అంటే లాంగ్ స్టాండింగ్ డిసీజ్. ఎక్కువ శాతం మంది తల్లిదండ్రులు చేస్తూ ఉండిద్ది. కొద్ది మందికి రక్తం ద్వారా, అంటే ఇంజక్షన్ చేయించుకున్నప్పుడు కానీ, బయట గడ్డం చేయించుకున్నప్పుడు కానీ, లేకపోతే లైంగిక కారణాల వల్ల కానీ రావచ్చు. అది ఎలా వచ్చిందని నిర్ధారించడం చాలా కష్టం. కానీ ఒకసారి వచ్చిన తర్వాత అది చిన్నప్పటి నుంచి మనకు తల్లి ద్వారా వస్తే మాత్రం అది తగ్గడం అనేది చాలా కష్టంగా ఉండేది. అయితే దీంట్లో వీళ్ళు తీసుకోవాల్సింది ఏంటంటే, హెపటైటిస్ బి అనేది అంత ప్రమాదం జబ్బేం కాదు, అనుకున్న ప్రమాదం జబ్బేం కాదు. దాన్ని కనుక మనం కరెక్ట్ టైంలో గుర్తించి వైద్యం చేసుకుంటే మామూలు వాళ్ళు ఎంతవరకు ఎంతకాలం బతుకుతారో అంతకాలం హెపటైటిస్ బి వాళ్ళు బతకవచ్చు. వాళ్ళని ఎటువంటి ఫ్యామిలీకి దూరంగా ఉండటం కానీ, వేరుగా పెట్టడం కానీ ఏమీ చేయవసరం లేదు. అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మనం టీకా వేయిస్తాం. హెపటైటిస్ వ్యాక్సినేషన్ ఉంటుంది. ఆ టెస్ట్ చేసి ఒకసారి టీకా వేయించుకుంటే వాళ్ళందరిలా కలిసి ఉండొచ్చు, కలిసి అన్ని పనులు చేసుకోవచ్చు. అలానే ఈ హెపటైటిస్ బిని కరెక్ట్గా గుర్తించుకోకుండా దాన్ని అలా వదిలేసినట్టయితే కొంతమందిలో, అంటే ఒక ten to fifteen twenty percent మెంబర్స్లో అది క్రానిక్ లివర్ డిసీజ్, అంటే లివర్ జబ్బు కింద మారుతుంది, లివర్ని చెడగొడుతుంది. చాలా కొంతమందిలో ఫైవ్ టు టెన్ పర్సెంట్ మెంబర్స్లో క్యాన్సర్ కింద మారే ప్రమాదం కూడా ఉంటుంది. అలా అని హెపటైటిస్ బి అందరికీ లివర్ జబ్బు వచ్చింది, అందరూ క్యాన్సర్ మారిపోయిన అపోహ ఉండొద్దు. హెపటైటిస్ బి అనేది నాలుగు శాతం మంది ఉంటుంది, అంటే వందకి నలుగురిలో ఉంటుంది. Next common hepatitis C. ఈ హెపటైటిస్ సి అనేది ఎక్కువ శాతం రక్తం ద్వారా వస్తూ ఉంటుంది. మన పల్నాడు జిల్లాలో రెంటచింతల, పల్నాడు, పిడుగురాళ్ళ, అలాగే గుంటూరులో కూడా కొన్ని హెపటైటిస్ సి అనేది కామన్ డిసీజే. అది ఎక్కువ రక్తం రక్తం ఎక్కించుకోవడం వల్ల కానీ, లేకపోతే ఆపరేషన్ చేసినప్పుడు కానీ, ఇంజక్షన్ గుచ్చినప్పుడు కానీ, పాతకాలంలో ఒకే సూది అందరికి వాడినప్పుడు కానీ వచ్చే ఆస్కారం ఉంది. ఇది కొంచెం జాగ్రత్త చూసుకోవాలి జబ్బు. అయితే మంచి మంచి విషయం ఏంటంటే ఈ హెపటైటిస్ సి జబ్బుకి మంచి మందులు వచ్చినాయి. ఒక మూడు నెలలు కనుక మూడు నెలలు ఆరు నెలలు కనుక మందులు వాడితే క్రమం తప్పకుండా హెపటైటిస్ సి కంప్లీట్గా నిర్మూలించవచ్చు. ఇది ఈ jaundice సంబంధించిన. కొద్దిపాటి మందికి ఎప్పుడు jaundice ఉంటా ఉంటుంది, అంటే one, one point five, two, three అలా ఉంటా ఉంటుంది. దాన్ని గిల్బర్ట్ సిండ్రోమ్ అంటారు. అది చాలా చిన్న జబ్బు, ఆ జబ్బు అని లేకపోతే లక్షణం మాత్రమే, పుట్టుమచ్చ లాంటిది. ఈ jaundice వాళ్ళు గిల్బర్ట్ సిండ్రోమ్ పట్టుకొని మనం jaundice ఉంది jaundice ఉంది అది మందులు కావాలి తిరగు తిరగకూడదు. చక్కగా డాక్టర్ చూపించుకొని అది గిల్బర్ట్ సిండ్రోమ్ అన్న మనం నిర్ధారించుకోగలిగితే మామూలు ఆ అబ్బాయికి ఎటువంటి లివర్కి అపాయం ఉండదు, చక్కగా ఆరోగ్యంగా ఉంటారు.
కృష్ణ ప్రతి ఒక్కరిలో వయసుతో సంబంధం లేకుండా తరచూ వచ్చే కడుపులో మంట, గ్యాస్, ప్రేగుపూత, లివర్, ప్యాంక్రియాస్ సమస్యలు ఎండోస్కోపీ, కొలనోస్కోపీ పరీక్షల ద్వారా సమస్యను గుర్తించి సరైన వైద్యం.